అనర్హులకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేశారని ఆరోపిస్తూ సూర్యాపేట జిల్లా మునగాల మండల కేంద్రంలో బీఆర్ఎస్ గ్రామశాఖ ఆధ్వర్యంలో గ్రామ కార్యదర్శి మరియు ఎంఆర్ఓలకు వినతి పత్రం అందజేసి నిరసనలు తెలిపారు. ముఖ్యంగా అనర్హులకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసినట్లుగా తక్షణమే మళ్లీ సర్వే చేసి అర్హులను గుర్తించి వారికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయవలసిందిగా డిమాండ్ చేశారు. ఇందిరమ్మ కమిటీలో కాంగ్రెస్ పార్టీ వారిని అధ్యక్షులుగా నియమించారని, వారు పార్టీకి అనుకూలమైన వ్యక్తులకు మాత్రమే ఇండ్లు కేటాయించినట్లు వాళ్ళు ఆరోపించారు. ఇందిరమ్మ కమిటీని రద్దు చేయాలని, అలాగే తక్షణమే తప్పుల తడకగా ఉన్నటువంటి సర్వేను రద్దు చేసి మరలా సర్వే చేపట్టి అర్హులైన పేద ప్రజలకు ఇల్లు మంజూరు చేయాలని బీఆర్ఎస్ మునగాల మండల గ్రామ శాఖ ఆధ్వర్యంలో నిరసనలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు కందిబండ సత్యనారాయణ, ఉడుం కృష్ణ, గడ్డం లింగయ్య, ఎల్పి రామయ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మేము ఇచ్చేది ఏంటంటే, మునగాల్లో జరిగిన ఇందిరమ్మ ఇండ్ల కమిటీ అని ఒకటి తప్పుడు తడకల కమిటీని వేసి అర్హులైనందరికీ ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ అనే పేరు చెప్పుకొని కొంతమందికి ఇల్లు ఇవ్వటం అనేది లిస్టు బయటకు వచ్చేది. ఆ సర్వే తప్పు తడకలో ఉంది. అర్హులైన వాళ్ళు చాలామంది ఇంకా ఇల్లు రాలేదు. ఈ సర్వేని రీసర్వే చేసి అర్హులైన వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వాలని వాళ్ళు.
ఇల్లు ఉన్న వాళ్ళకు కూడా పేరు వచ్చింది.
ఇప్పుడు ఒకటి సార్ ఏంటంటే, మనకు ఒక మూడు బేసులు ఇచ్చారు గవర్నమెంట్ కూడా. ఏంది, మన స్లాబ్ ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళకు ఇవ్వద్దని ఇచ్చారు. ఎల్ టూలో ఉన్న వాళ్ళకి ఇచ్చారు, ఎల్ వన్లో వాళ్ళకి ఇచ్చారు, ఎల్ త్రీలో ఉన్న వాళ్ళు అందరికీ.
అర్హులైన పేదలందరికీ అర్హులైన పేదలందరికీ అర్హులైన పేదలందరికీ రీసర్వే చేయాలి వెంటనే. ప్రకటించిన లిస్టులను వెంటనే రీసర్వే చేయాలి. ప్రకటించిన లిస్టులను ప్రకటించిన లిస్టులను ప్రకటించిన లిస్టులను ప్రకటించిన లిస్టులను తప్పుల తడకగా ఉన్న లిస్టులను తప్పుల తడకగా ఉన్న రీసర్వేను తప్పుల తడకగా ఉన్న సర్వేను తప్పుల తడకగా ఉన్న సర్వేను నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి, నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి, నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి, నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి. అర్హులైన పేదలందరికీ అర్హులైన పేదలందరికీ అర్హులైన పేదలందరికీ అర్హులైన పేదలందరికీ అర్హులైన పేదలందరికీ అర్హులైన పేదలందరికీ నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి, నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి. అర్హులైన పేదలందరికీ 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 నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి, నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి. రద్దు చేయాలి ఇందిరమ్మ కమిటీలను వెంటనే, రద్దు చేయాలి ఇందిరమ్మ కమిటీలను వెంటనే, రద్దు చేయాలి ఇందిరమ్మ కమిటీలను వెంటనే రద్దు చేయాలి. ఇందిరమ్మ కమిటీలను వెంటనే నశించాలి. కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి నశించాలి. కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి రద్దు చేయాలి. ఇందిరమ్మ కమిటీలను వెంటనే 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 రద్దు చేయాలి. ఇందిరమ్మ కమిటీలను వెంటనే.